హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నానండి. మధ్య మధ్యలో మా పాప సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. మీరు వీడియో చూస్తూ సరదాగా ఎంజాయ్ చేయండి. ఈరోజు స్పెషల్ అయితే ఏంటంటే మా ఇంటి దగ్గర వనభోజనాలు పెడుతున్నారండి. ఇదే ఫస్ట్ టైము ఈ ప్లేస్లో పెట్టడం. ఇదివరకు అయితే వేరే ప్లేస్లో పెట్టేవారు. అక్కడ కొన్ని సమస్యల వల్ల ప్రస్తుతం అయితే అక్కడ పెట్టలేకపోతున్నారు. చక్కగా కొబ్బరి తోటల మధ్యలో ఈ భోజనాలు అయితే పెడుతున్నారండి. వంటలు చేయడానికి భోజనాలు పెట్టడానికి మధ్య చాలా గ్యాప్ అయితే ఉంది. ఇది ఇక్కడ మా వాళ్ళు అయితే వంటలు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. చాలా అందరూ కలిసి చేసుకుంటున్నారండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రస్తుతం అన్నం అయితే ఉడుకుతుంది. కర్రీస్ అన్నీ అయితే ప్రిపేర్ చేస్తారు. ఇదైతే ఆనపకాయ కుర్మా అండి. మా వాళ్ళు ఇక్కడ వేడి వేడిగా బూరెలు అయితే వేసేస్తున్నారు. అండ్ చిప్స్ అయితే ముందే వేయించేశారు. కార్తీక మాసంలో వనభోజనాలు చాలా చోట్ల జరుగుతాయండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అందరితో కలిసి భోజనం చేయడం అనేది. ఇక్కడైతే చెట్టు ఉంది చూసారా? మా ఉసిరి చెట్టుకి అయితే అందరూ పూజలు చేస్తారు. అక్కడ ప్రసాదం అయితే పెట్టేశారు. చూడండి ఎంత బాగుందో మా ఇంటి దగ్గర. ఇది మధ్యలో అరుస్తూనే ఉంటుంది. మీరు అవి ఏం పట్టించుకోకుండా వీడియోని చూసి మాత్రం ఎంజాయ్ చేయండి. వాయిస్ కూడా పట్టించుకోవద్దు. అండ్ కొబ్బరి పచ్చడి, పెరుగు, పులిహోర, ఇది కందా పచ్చడి. ఏంటి అయిపోయింది అనుకుంటున్నారా? నేనైతే లాస్ట్లో షూట్ చేశానండి అవి. వాడైతే వాటర్ వేస్తున్నాడంట. అండ్ పరమాన్నం, ఇది బంగాళదుంప కుర్మా. అండ్ అన్ని భోజనాల్లో పప్పు అయితే కామన్గా ఉండాల్సిందే. అండ్ ఇవైతే ప్రసాదం బూరెలండి, చాలా ఈజీగా అయిపోతాయి కదా. And rice, and finally sambar అండి. అన్నీ అయితే చాలా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా మా వాళ్ళు అయితే వడ్డిస్తున్నారు. లాస్ట్లో ఇంకా వంటలు చేసిన వాళ్ళు వాళ్ళు భోజనం చేస్తున్నారండి. మీరు కూడా మీ ఇంటి దగ్గర వనభోజనాలు ఎలా చేసుకున్నారో మాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ని ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయండి. మా వదిన పెరుగన్నం కలిపి అయితే పిల్లికి తీసుకుని వెళ్తున్నారు. మా వదిన రోజు ఆ పిల్లికి పెరుగన్నం పెడతారండి, ఎందుకంటే ఆమె అది పెంచుకుంటున్నారు. మా వదినకి చాలా ఇష్టమైన పిల్లి అండి అది. పేరైతే ఏం పెట్టలేదు. ఆ పిల్లి మాత్రం చాలా హ్యాపీగా కడుపు నిండా భోజనం చేసింది. అండ్ ఇదండి, ఇలా మా ఇంటి దగ్గర వనభోజనాలు అయితే అయినాయి. అందరూ చాలా హ్యాపీగా అయితే భోజనం చేశారు. ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. నమస్తే.